2 వారాల క్రితము మందిరంలోకి వచ్చి కూర్చున్నాను. ఇంకా ఆరాధన కొరకు సమయము అప్పుడు ఇంకా అవ్వలేదు. నా సహోదరి నుండి నాకు ఒక SMS వచ్చింది, మమ్మీ హార్ట్ బీట్ తగ్గిపోతుంది, 30కి వెళ్ళిపోయింది హార్ట్ బీట్ అని మా సిస్టర్ నాకు మెసేజ్ చేసింది. ఆ పరిస్థితిలో నా మానసిక స్థితి ఎలా ఉందంటే, ఇక్కడికి వచ్చి ఆరాధన చేసి వెళ్ళేలోపు నాకు ఏదైనా మెసేజ్ వస్తుందేమో, that something has happened. ఇక్కడికి వచ్చి నిలబడ్డాను ఆరాధన చేయడానికి. దేవుని ఒకటే అడిగాను, నా తల్లి గుండె ఆగిపోవడానికి వీల్లేదు ప్రభువా, నా తల్లి నువ్వు బ్రతికించు, ఆమె ఇంకా చాలా సంవత్సరాలు నీ సేవ చేయాలని. ఇక్కడికి వచ్చి మందిరంలో నిలబడి, మీకెవరికి తెలియదు నా హృదయంలో నా బాధ ఏంటో, కానీ దేవుని హృదయపూర్వకంగా ఆరాధించి 2 వీక్స్ బ్యాక్ ఏది జరిగింది, తిరిగి వెళ్ళి అక్కడ కూర్చొని మా సహోదరికి ఫోన్ చేసి అడిగితే ఎమర్జెన్సీలో మమ్మీని అడ్మిట్ చేస్తున్నాము, టెస్ట్లు అన్నీ చేపిస్తున్నామని చెప్పారు. హార్ట్ బీట్ సడన్గా తగ్గిపోవడం, సడన్గా పెరగడం అలా జరుగుతుంది. అయితే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, నిన్నటి రోజు మా మమ్మీకి చిన్న మెడికల్ ప్రొసీజర్ జరిగింది. హార్ట్ బీట్ అంతా స్టెబిలైజ్ అవ్వడానికి దేవుడు మంచి డాక్టర్స్, మంచి టెక్నాలజీని ఇచ్చారు. So my mom is healed by the grace of God. Hallelujah. చాలాసార్లు ఇక్కడికి వచ్చినప్పుడు ఆరాధన చేస్తున్నప్పుడు చాలామంది అంటారు, సిస్టర్ మీరు ఆరాధన చేస్తుంటే మా హృదయం దేవునికి కనెక్ట్ అవుతుంది, మేము కన్నీరు గారుస్తాం దేవుని ఆరాధిస్తున్నప్పుడు. ఇక్కడ ఆరాధన, మందిరంలో ఆరాధన, this is not a performance. ఇక్కడ ఎవరు మా టాలెంట్ చూపించుకోవడానికి మేము నిలబడలేదండి. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించడానికి మనం ఇక్కడ నిలబడి ఉన్నాం. నేను చెప్పాలనుకుంటున్నానంటే, హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తే మన సమస్యలు మన ముందు తల వంచేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. కొన్ని వారాల క్రితం చాలా దిగులతో నేను ఇక్కడ నిలబడి దేవుని ఆరాధించాను. బట్ I usually ఎవరికి నా బాధ నేను కనబడనివ్వను. దేవుని సేవకురాలుగా అందరిలో ధైర్యం నింపాలనుకుంటున్నాను, కానీ నాకెవరు వచ్చి ధైర్యం చెప్పాలని నేను ఎప్పుడు అనుకోనండి. ఎందుకంటే దేవుడు నన్ను పెట్టిన స్థానంలో నేను ఎవ్వరికి కూడా నా కష్టం, నా బాధ చెప్పుకోవడానికి ఇష్టపడను. దేవునికి ఒక్కటే చెప్తాను, నేను చేయగలిగింది, నేను నింపగలిగిన ఇన్స్పిరేషన్ నింపాలనుకుంటాను. కానీ నేను ఎప్పుడు కూడా ఇతరులు నన్ను చూసి జాలిపడాలని నేను ఎప్పుడు అనుకోను. నేను ఇక్కడ దిగులతో నేను నిలబడ్డాను ఫ్యూ వీక్స్ బ్యాక్, దేవుని ఆరాధిస్తాం మీ అందరితో కలిసి. కానీ ఈరోజు దేవుడు మరి నా తల్లిని సజీవ లెక్కలో ఉంచి ఆమెకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు. నీకే దిగులుందో, నీకే బాధ ఉందో, నీకే కష్టం ఉందో, ఒకవేళ మనుషులు తీర్చలేకపోవచ్చు, కానీ దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. కళ్ళు మూసుకొని రెండు చేతుల ఆకాశం వైపు ఎత్తి చెప్దాం, నాకు భయమేలా, నాకు లేదు ప్రభా, I'm not afraid, నేను భయపడను, నేను దిగులు పడను, నువ్వు నాతోనే ఉన్నావు, నువ్వు నాలోనే ఉన్నావు. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. Yes Lord, thank you Jesus. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా, నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. మన చింతలు, మన బాధలు, మన భయాలు అన్ని తొలగించి తీర్చే యేసయ్యకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకు మహిమ చెల్లిద్దాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వేల్పులలో నీ వంటి వారు లేరు ప్రభా. పరిశుద్ధతను బట్టి మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు. నీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరుస్తున్నాం ప్రభా. నీ వంటి వారు లేరయ్యా. మహాశ్చర్య కార్యములు, అద్భుత క్రియలు జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. నీ పరిశుద్ధ సన్నిధిలో మీరు ఉన్నారు ప్రభా, నీకు స్తోత్రాలు. నాయనా, నీ ప్రభావముతో, నీ బలముతో మా మధ్యలోకి మీరు దిగి వచ్చారయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి మాకు సహాయం చేశారు. మా స్తుతిని, మా ఆరాధనను మీరు స్వీకరించారు, అందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ సన్నిధిలో ఉన్న సంతోషము, బలము, శక్తి, సామర్థ్యము, ఆరోగ్యము, క్షేమము, కృప మా అందరికీ సమృద్ధిగా దయచేయండి ప్రభా. నీ మందిరంలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు కూడా శ్రేష్టమైన శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నింపబడి నీ సన్నిధి నుండి వెళ్ళునట్లు సహాయం చేయండి నాయన. నీ మందిరంలో అనేక మంది యొక్క బంధకాలు త్రెంపబడును గాక, అనేక మంది వ్యాధిగ్రస్తులు స్వస్థపరచబడుదురు గాక, అనేక మంది యొక్క కన్నీళ్లు తుడవబడును గాక. ఆత్మీయంగా వెనుకకు జారిపోయిన వారు ఈ సన్నిధిలో నీ వాక్కుల ద్వారా తిరిగి లేవనెత్తబడుదురు గాక. నీ సన్నిధిలో ఉన్న జీవము ప్రతి ఒక్కరి దేహములోనికి, ప్రాణాత్మ దేహములోనికి నువ్వు పంపించు ప్రభువా. నీ మా మధ్యలో మీరు ఉన్నారయ్యా, మీకు స్తోత్రాలు. నీ వాక్కును పంపి నీ ప్రజలమైన మమ్మలను బాగు చేయండి. మానసికంగా ఎంతమందికి స్వస్థత అవసరమో, శారీరకంగా ఎంతమందికి స్వస్థత అవసరమో, ఆత్మీయముగా ఎంతమందికి స్వస్థత అవసరమో, ఈ ప్రజలకు స్వస్థతను, ఆరోగ్యమును యేసు నామములో కలుగ చేయండి అయ్యా. ఆత్మలో అన్ని విషయాలలో నీ ప్రజలు వర్ధిల్లునట్లుగా నీ కృపను, నీ సహాయమును దయచేయండి.
ఫలించే కొమ్మలుగా, ప్రవహించే ఊటలుగా, ప్రజ్వలించే జ్వాలలుగా, ప్రకాశించే జ్యోతులుగా నీ ప్రజలైన మమ్మల్ని అందరినీ కూడా నీవే సిద్ధపరిచి రాకడ కొరకు, నీ రాజ్యము కొరకు మమ్మల్ని అందరినీ వాడుకొనుమని క్రైస్ట్ వర్షిప్ సెంటర్ని బట్టి నీకు వందనాలయ్యా. జీవము కలిగిన నీ సంఘములో ఒలీవ చెట్ల వలె, మొక్కల వలె మమ్మల్ని నాటినందుకు వందనాలు. మాకు నీరు పోస్తున్నావయ్యా, మమ్మల్ని కాపు కాస్తున్నావు ప్రభువా. మేమందరం ఫలించాలయ్యా. ఏ ఒక్కరు కూడా నిష్ఫలులుగా మిగిలిపోకూడదు ప్రభువా. ఏ ఒక్కరు వేస్ట్గా తమ జీవితాలను వ్యర్థపరచుకోకూడదయ్యా. జీవము కలిగిన నీ సన్నిధిలో ఎదుగుతున్న మేము నీ జీవమును మోసుకొని వెళ్ళాలి. నీ శక్తిని, నీ ప్రభావం మా జీవితాల్లో పొందుకొని కొరకు బ్రతకాలి. నీ కృపను, నీ సహాయమును సమృద్ధిగా మాకు దయచేయండి. మీ దాసుని వాక్యమును అందించబోతుండగా సూటిగా తేటగా మాతో మాట్లాడండి. మీ దాసుని నీ సిలువ చాటును మరుగుపరిచి బలమైన నీ సందేశము నాకు మాకు వినిపింప చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన అతి శ్రేష్టమైన నామంలో ఈ స్తుతి ఆరాధన ప్రార్థన మీకే సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.